హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సుప్రజ గారు కారు దిగ్గానే సూర్య కూడా దిగాడు. వినయ్, ఇదేంటి సుబ్బు ఒక్కదాన్నే రమ్మంటే బావమర్ది కూడా వచ్చాడు. వినయ్, రండి, మీకోసమే వెయిటింగ్. సూర్య, నేను వస్తా అని మీకెలా తెలుసు? వినయ్, అది మన ఫ్యామిలీ ట్రిప్ కదా, గెస్ చేశా బావమర్ది నువ్వు వస్తావని. సూర్య, అక్క నువ్వు వినయ్ గారితో రా, నేను బావగారి దగ్గరకు వెళ్తున్నా అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. వినయ్, అదేంటి నన్ను వినయ్ గారు అంటూ రిషిని బావగారు అంటున్నారు అని అడిగాడు సుప్రజని. సుప్రజ, అబ్బా don't feel jealous baby, రిషికి కృతికి పెళ్ళయింది కాబట్టి రిషిని బావగారు అన్నాడు, మనకింకా అవ్వలేదుగా అందుకే చిన్ను పేరుతో పిలిచాడు అంటూ కవర్ చేసింది. ఈ సూర్య ఇంకెన్ని చేస్తాడో ఇవాళ. కృతి శారీ కట్టుకుంది. రిషికి డ్రెస్ తీసింది. రిషి కూడా రెడీ అవుతుంటే బెల్ మోగింది. కృతి వెళ్ళి డోర్ తీసింది. సూర్య అక్క అంటూ లోపలికి వచ్చాడు. కృతి రేయ్ రారా అంటూ లోపలికి తీసుకెళ్ళింది. సూర్య లోపల రెడీ అవుతున్న రిషిని చూసి బావగారు అంటూ వెళ్ళి హగ్ చేసుకున్నాడు. రిషి, వచ్చావా question bank, hi Surya, how are you అని నెమ్మదిగా తనని తోశాడు. సూర్య రిషిని చూసి వావ్ మీ షర్ట్ సూపర్ అంటూ చేతికున్న వాచి చూసి ఇది ఎక్కడకు తీసుకున్నారు? రిషి కృతి వైపు మొదలెట్టాడు మీ వాడు అన్నట్లుగా చూశాడు. కృతి నవ్వుకుంటుంది. రిషి, ఇది మీ అక్క గిఫ్ట్, తనని అడుగు అంటూ క్రాఫ్ దూకున్నాడు. సూర్య, అక్క నాకెప్పుడైనా కొన్నావా అంటూ బుంగమూతి పెట్టాడు. రిషి, అబ్బో నీ దగ్గర ఈ సెకలు కూడా ఉన్నాయా అంటూ డియో స్ప్రే చేసుకున్నాడు. కృతి రిషి అంటూ సీరియస్గా పిలిచింది. సూర్య, అక్క పెళ్ళికి నీకు కావాల్సినవన్నీ కొనిస్తా సరేనా? సూర్య, నువ్వు కాదు బావగారు కొనివ్వాలి. రిషి, అలాగే లే బావమర్ది. సుప్రజ వచ్చి మళ్ళా కృతిని చూసి ఇదేంటే నేను వచ్చేసరికి సీరియస్గా ఉంటావు? వినయ్, ముందు జీవిస్తావేమో, నేను నిన్ను క్వశ్చన్ చేయాలి అనుకుంటూ వచ్చాను, నువ్వేమో చక్కగా రెడీ అయ్యావు. రిషి, వినయ్ ఏడి? సుప్రజ, వస్తున్నాడు ఇప్పుడు, మీ ఇద్దరిని ఇలా చూస్తే డౌట్ వస్తుందేమో. రిషి, డాక్టర్ పాప ఫోన్లో నచ్చజెప్పాను అని చెప్పు. సూర్య, అది బావగారంటే అన్నాడు. సుప్రజ, మిత్ర వాళ్ళు వస్తున్నారు అండ్ అబ్ అనగానే రిషి నో అంటూ కళ్ళతో సైగ చేశాడు. కృతి చూసేసింది. ఏంటి నీ సైగలు, ఏం ప్లాన్ చేశారు?
మీరంతా అంటూ మూతి ముడిచింది. రిషి తన భుజంపై చెయ్యి వేసి ఏం లేదు చిన్ను, ఎటూ వెళ్తున్నాంగా చూద్దువుగాని. వినయ్ కాలింగ్ బెల్ కొట్టాడు. సుప్రజ సరే సరే వినయ్ వచ్చాడు అంటూ సూర్యని తీసుకుని హాల్లోకి వెళ్ళింది. రిషి కృతి హగ్ చేసుకుని నేను ఏం చేసినా మనకోసమే అన్నాడు చెవిలో. కృతి తెలుసు, అందుకే I hate you అంటూ రిషిని తోసింది. రిషి బుడ్డోడు ఇలా రెడీ అయితే నాకు చాలా కష్టం. కృతి ష్ పద అంటూ తోసింది. రిషి వెళ్ళి వినయ్తో నేను రెడీ అనగానే సుప్రజ మా చెల్లిని రెడీ అవ్వమని ఫోన్ చేశా, చూసొస్తా అంటూ లోపలికి వెళ్ళింది. సూర్య వినయ్ గారు ఎలా వెళ్దాం? రిషి నా క్యారవాన్ వస్తుంది, అందులో వెళ్దాం. మిత్ర ఎంట్రీ ఇచ్చింది విత్ ఫ్యామిలీ. వినయ్ ఇదేంటి నేనేదో ప్లాన్ చేస్తే వీళ్ళంతా. రిషి రండి అని మిత్ర వాళ్ళ హబీని రిసీవ్ చేసుకున్నాడు. మిత్ర కృతి ఏది? రిషి లోపల అంటూ చూపించాడు. మిత్ర లోపలికి వెళ్ళి ఏంటి ఈ సడన్ ప్లాన్ అని అడిగింది. కృతి వినయ్ నన్ను రిషిని కలుపుతాడంట. మిత్ర అవునా, రిషిగాడు ఫోన్ చేసి అరగంట టైం, నువ్వు రావాలి విత్ ఫ్యామిలీ అన్నాడు. ఈలోపు ఒక అమ్మాయి లోపలికి వచ్చింది. మిత్ర తనే శిశిర, మా ఆడపడుచు. ఇది కృతి, నీకు తెలుసు. తను సుప్రజ వాళ్ళ అక్క అంటూ పరిచయం చేసింది ఆ అమ్మాయికి. కృతికి అర్థమైపోయింది రిషి అభిని ఒంటరిగా ఫ్లైట్ ఎక్కించాడని. కృతి శిశిరతో హాయ్ అన్నది. రిషి వచ్చి మొదలెట్టారా మీ ఆడలేడీస్ ముచ్చట్లు, పదండి పదండి, డాక్టర్ బాబు తెగ హడావిడి చేస్తున్నాడు అనగానే వాళ్ళంతా బయటకు వచ్చారు. వినయ్ కృతి రావటం చూసి ముందే కిందికి జంప్ అయ్యాడు. అందరూ కిందికి వచ్చేసరికి ఎదురుగా అభి. చెఫ్ పాప కోపంగా రిషి వైపు చూసింది. రిషి చూసి కూడా చూడనట్లు తల తిప్పేశాడు. కృతి నీ పని రాత్రికి. Rishi same to you. Caravan రాగానే అందరూ ఎక్కారు. వినయ్ శంకర్కి అడ్రస్ చెప్పాడు. ఆడలేడీస్ ఒకవైపు, మగ జెంట్స్ మరోవైపు కూర్చున్నారు. అందరూ కబుర్లలో పడ్డారు. సూర్య రిషితో బావగారు ఇదేంటి అదేంటి అంటూ బుర్ర తింటున్నాడు. వినయ్ ఇంకా మిస్టర్ మిత్ర, మిత్ర వాళ్ళ హబ్బీ డాక్టర్ కావడంతో వాళ్ళిద్దరూ మాటల్లో పడ్డారు. అభి మాత్రం ఇబ్బందిగా కూర్చున్నాడు. ఎదురుగా కృతి. రిషి తనని పైకి లేపి రారా అంటూ వేరే రూంలోకి తీసుకెళ్లాడు. మిత్ర కూడా లేచి వెళ్ళింది. ముగ్గురు కూర్చోగానే రిషి అభితో ఏరా మరో 3 గంటల్లో ఫ్లైట్ అని ఎందుకు అబద్ధం చెప్పా? అభి ఏం మాట్లాడలేదు. మిత్ర అభి నెత్తి మీద ఒక్కటిచ్చి రే ఇంకో నెల కూడా లేదు సుప్రజ పెళ్ళి, నువ్వు అటెండ్ అవ్వకుండా ఎక్కడికి వెళ్తావ్ అని అడిగింది. రిషి ఏంట్రా సైలెంట్తో చావగొడుతున్నావు? అభి అది.
అది కృతి. రిషి ఆ కృతి? అభి కృతి కోపంగా ఉన్నది కదా, తన్ని ఫేస్ చేయలేక. మిత్ర రేయ్ రిషి నిన్ను పిలిచిన కారణమే అది. కృతికి నీ మీద కోపం పోగొట్టడానికి. రిషి అవునురా, కృతి సంగతి నీకు తెలుసుగా, కోపం వస్తే అంతే. ఏం చెప్తావో నాకు తెలియదు. మనం వినయ్ వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్ళాక కృతిని కన్విన్స్ చేయి అన్నాడు. అభి మీ ఇద్దరూ ఉండండి నాతో. మిత్ర భయమా? రిషి వినయ్ చూడు చిన్ను వస్తుందంటేనే జంప్ అవుతున్నాడు. అయినా కూడా తన ప్రయత్నం మానలేదు. నువ్వు అంతే. నన్ను అడిగితే ప్రేమ అయినా ఫ్రెండ్షిప్ అయినా మూడో వ్యక్తి జోక్యం అనవసరం. మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ కట్ చేసింది నువ్వు. తిరిగి ఫెవికాల్ రాయాల్సిన బాధ్యత నీదే అన్నాడు. మిత్ర అవునరా మరి అంత భయపడకు అని వెళ్ళిపోయింది. రిషి పైకి లేచి రారా అన్నాడు. అభి లేచి రిషిని హగ్ చేసుకొని ఏడ్చేశాడు. రిషి ఏంట్రా ఇది అన్నాడు. అభి నేను కట్ చేసుకుంది కృతి ఫ్రెండ్షిప్ మాత్రమే కాదురా, నీది కూడా అని రిషిని వదిలి రిషి చేయి పట్టుకొని ప్రామిస్ రా, ఇంకెప్పుడు నిన్ను వదులుకోను అన్నాడు. Thank you. ఇద్దరు భుజాల మీద చేతులు వేసుకుని అందరి దగ్గరకు వెళ్ళారు. కృతి వీడు ఎవ్వరినీ వదలడు నాకు తెలుసు, లవ్ you బంగారం, అందుకే చూడు మా అక్క వాళ్ళ డాడీ నీకు సారీ చెప్తాడు వచ్చి. రిషి కళ్ళతో ఏంటి అని అడిగాడు. కృతి తల అడ్డంగా ఊపి నవ్వింది. రిషి కళ్ళతో నవ్వాడు. కృతి సిగ్గుపడుతుంది. మిత్ర సుప్రజతో చూడు అక్క, ఇంతమంది ఉన్నా వీళ్ళ ప్రేమ పరవశం. సుప్రజ వినే ఇదిలో ఎక్కడుంది? వినయ్ని చూస్తుంటే సీఏ పాప. గంట జర్నీ తర్వాత అందరూ దిగారు. Vinay farm house SV heavens అంట నేమ్. రిషి అబ్బో కోబ్రా డాక్టర్ బాబు కోసం బాగానే కష్టపడ్డాడు. లోపలికి వెళ్ళారు. వెళ్ళగానే చుట్టూ చెట్లు, అక్కడక్కడ చైర్స్, ఫౌంటెయిన్స్, అక్కడక్కడ కుందేళ్ళు. అబ్బో చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. అందరూ లోపలికి వెళ్ళారు. వినయ్ అందరితో ముందు బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి అనగానే అందరూ డైనింగ్ హాల్లోకి వెళ్ళారు. దాదాపు 50 మెంబర్స్ ఒకేసారి కూర్చొని తినేంత టేబుల్. మిత్ర కృతి పక్కపక్కనే కూర్చున్నారు. వినయ్ రిషితో నువ్వెళ్ళి కృతి పక్కన కూర్చో అన్నాడు. రిషి అమ్మో తిడుతుందేమో అన్నాడు. వినయ్ ఇంతమందిలో తిట్టదులే అంటూ రిషిని కృతి పక్కనే కూర్చోబెట్టాడు. తను సుప్రజ పక్కనే కూర్చున్నాడు. సూర్యాని రా అంటూ పిలిచాడు తన పక్కనే కూర్చోడానికి. సూర్య నేను మా బావగారి పక్కన కూర్చుంటా అంటూ రిషి పక్కన కూర్చున్నాడు. సర్వెంట్ వచ్చి సర్వ్ చేస్తున్నారు. కృతి రిషి వైపు కోపంగా చూసింది. రిషి చిన్ను కళ్ళకి గోరింటాకు కానీ పెట్టావా? కృతి ఇంకా కోపంగా చూసింది. రిషి లేదు, కళ్ళు ఎర్రగా ఉంటేను. కృతి వెవ్వే అని వెక్కిరించింది. రిషి ఎందుకు చిన్ను అంత కోపం? కృతి ఏం మాట్లాడలేదు. రిషి నీ నడుమును నన్ను పిచ్చివాడిని చేస్తుంది అంటూ తినటం స్టార్ట్ చేశాడు. కృతి నడుముని కవర్ చేసింది. రిషి అబ్బా దోచే కొద్దీ ముద్దు వచ్చేస్తుంది బుజ్జి నడుము అంటూ వేలితో నడుముపై రాశాడు. కృతి రిషి ష్ ఏంటిది చుట్టూ ఇంతమందిని పెట్టుకుని? రిషి ఇక్కడ మనల్ని ఎవరన్నా గమనిస్తున్నారా? ఒక్కసారి చూడే. సూర్య రిషి ఫోన్ తీసుకుని చూస్తున్నాడు. వినయ్ సుబ్బు ప్రేమగా ఏదో మాట్లాడుకుంటున్నారు. మిత్ర తన ఫ్యామిలీతో బిజీ. అభి ఇంకా గిల్టీగా ఫీల్ అవుతూ ఏదో తినాలి కాబట్టి కృతి రిషితో మొత్తానికి మీ ఫ్రెండ్ని తెచ్చుకున్నావుగా. రిషి మన ఫ్రెండ్. కృతి ఎడమ చేత్తో గట్టిగా గిచ్చింది రిషి చేతిని. రిషి చెయ్యి కమిలింది. కృతి అయ్యో సారీ అనగానే రిషి ఎందుకు గిచ్చావ్? ఎందుకు గిచ్చావుగా మళ్ళీ సారీ అంట. కృతి తొందరగా తిను ఇచ్చేస్తా అంటూ కన్ను కొట్టింది. రిషి ఫాస్ట్గా తినేశాడు. కృతి నవ్వుకుంటూ తినేసింది. వినయ్ నా కోసం మీ అందరూ ఇక్కడికి వచ్చారు, చాలా హ్యాపీ. కృతి నీ మొహం, నా మొగుడు చెప్పాడని వచ్చారు పిచ్చి సన్యాసి. సుప్రజ పాపం వినయ్ సారీ యార్. సూర్య వినయ్ గారు మీరు నాకు ఎక్కడ చెప్పారు? నేను అయితే మా బావగారు పిలిచారని వచ్చా అనేశాడు పెద్దగా, అది కూడా ఫోన్లో నుంచి తల ఎత్తకుండా. రిషి ఇరికించేశాడు. అందరూ సూర్య వైపు. సుప్రజ సూర్య ఫోన్లో తలదూర్చేస్తే ఏం మాట్లాడతావో కూడా తెలియదు. సూర్య చుట్టూ చూశాడు. వినయ్ పాపం. రిషి వినయ్ గారు మీ ఫామ్ హౌస్ చూపించండి అనగానే వినయ్ ఆ రండి రండి అంటూ లేచాడు. అందరూ తన వెనకే ఫాలో అయ్యారు. రిషి మిత్రకి సైగ చేశాడు. కృతి గమనిస్తుంది. మిత్ర తల ఊపింది. వినయ్ రిషి చేయి పట్టుకుని మరీ అన్ని రూమ్స్ చూపించాడు. సూర్య రిషి భుజంపై చెయ్యి వేసి మరీ నడుస్తున్నాడు. రిషి బావమర్ది. సూర్య ఆ చెప్పండి. రిషి ఏంటిది? సూర్య ఫామ్ హౌస్. రిషి ఛా, నేను అడిగేది నీ చేతి సంగతి. సూర్య ఓ అదా అంటూ రిషి భుజం మీద నుంచి తీసి చేయి పట్టుకున్నాడు. రిషి రెండు చేతులు ఖాళీగా లేవు. కృతి మిత్రతో ఏంటి రిషి సైగ చేశాడు నీకు? మిత్ర అభిగాడి సంగతి చూడమని. కృతి సరిపోయింది, రిషి చెప్పాడని ఇవాళ మీ ఆడపడుచుని తెచ్చావు, రేపు పెళ్లి చేసేయ్ అంటే చేస్తావా? మిత్ర రిషి చెప్పాడని కాదు, నీ విషయంలో తప్ప అభిగాడు ఏనాడైనా ఎవరితో అయినా మిస్బిహేవ్ చేశాడా? కృతి పెళ్ళి అయ్యిందని తెలిసి నాతో చేయాలా? మిత్ర అబ్బా ఇప్పుడు వాడు మారాడే. కృతి అంతలోనే నేను నమ్మను. వాడు ఇంకో ఏదో ప్లాన్తో వచ్చాడు. మిత్ర అలా అనిపించటం లేదు. కృతి ఏం మాట్లాడలేదు. వినయ్ అందర్నీ పైకి తీసుకెళ్లాడు. లోపల ఒక బెడ్రూమ్. ఓ వ్యూ సూపర్. మొత్తం వుడ్ వర్క్. చుట్టూ రొమాంటిక్ ఫ్రేమ్స్. గులాబీలో ఉన్న అన్ని కలర్స్ మొక్కలు వరుసగా ఆ రూమ్కి అటాచ్ బాల్కనీలో ఉన్నాయి. సూర్య రిషితో మీరు ఎందుకు కట్టలేదు ఫామ్ హౌస్? రిషి కొంచెం టైం పడుతుంది. వినయ్ రిషి చేయి వదిలి సుప్రజకి సైగ చేశాడు. సుప్రజ సూర్య నువ్వు టేబుల్ టెన్నిస్ ఇంకా బిలియర్డ్స్ బాగా ఆడతావుగా, పద వినయ్ అభి మిస్టర్ మిత్ర మీతో ఆడతారు అనగానే సూర్య మరి బావగారు? వినయ్ సూర్యతో నేను బావనే నీకు, ఇంకా రిష్విక్ కన్నా పెద్ద, పద అంటూ తోశాడు. అందరూ సూర్య వెనకే వెళ్లారు. రిషి వస్తుంటే వినయ్ మీరు ఎక్కడికి బాస్? అసలు మీ ఇద్దరు మేమిద్దరం అనే నా ప్లాన్. మీరు నాకన్నా ఫాస్ట్గా ఆలోచించి వీళ్ళందరినీ తీసుకొచ్చారు. రూమ్ చూసారా ఎలా ఉందో? కృతితో టైం స్పెండ్ చేయండి, గతం వదిలేయండి, గుడ్ లక్ అంటూ వెళ్ళిపోయాడు. సుకృష్లు మాత్రం మిగిలారు. మిత్ర అభితో రేయ్ తిను మా ఆడపడుచు, యుఎస్లో జాబ్ వచ్చింది, మీ స్టేట్లోనే టెక్సాస్. అభి ఎక్కడండి? శిశిర ఏదో కంపెనీ నేమ్ చెప్పింది. ఇంకా అలా అలా మాటల్లో పడ్డారు. మగజెంట్స్ ఆటల్లో బిజీ అయ్యారు. లోపల రిషి కృతితో పాపం మా కోబ్రా మనకి పిల్లలు పుట్టే వరకు సుప్రజని పెళ్లి చేసుకునేట్లు లేడు. కృతి ఈ రూమ్ చూస్తే నాకు అర్థమైంది. కానీ ఆయనకు అర్థం కావాల్సింది విషయం ఏంటంటే భార్యాభర్తలకు కావాల్సింది రొమాంటిక్ వాతావరణం, ఇలాంటి ఫ్రేమ్స్ చూసి కాదు అనగానే రిషి పోనీలేవే, ఏదో మన కోసం శ్రమ పడుతున్నాడు బిడ్డ. కృతి నాకు వాళ్ళంతా అక్కడ, మనం ఇక్కడ నచ్చలేదు అంటూ రిషి భుజం చుట్టూ చేతులేసింది. రిషి కృతి తల మీద ముద్దు పెట్టి అందుకే తీసుకొచ్చా అందర్నీ. కృతి మీ తమ్ముడిని చెల్లిని కూడా తేవాల్సింది. రిషి వాళ్ళకి అందరూ కొత్త కదా, కొంచెం టైం పడుతుంది అంటూ కృతిని దగ్గరగా తీసుకున్నాడు. కృతి ఏంటిది? రిషి పోనీలేవే మీ బావ కోసం అంటూ లిప్స్ అందుకున్నాడు. చెయ్యి నడుముపై వేయగానే కృతి తోసేసింది. రిషి మనకి మన ఇల్లు చాలు అంటూ హగ్ చేసుకున్నాడు. కృతి అవును మనకి ఈ డెకరేషన్స్ కూడా వద్దు. రిషి కృతి చేయి పట్టుకుని పద అంటూ బయటకు తీసుకొచ్చాడు. వినయ్ అబ్బా వీళ్ళేంటి వచ్చేశారు, కాసేపు హ్యాపీగా మాట్లాడుకుంటారనుకుంటే. రిషి అభితో రేయ్ ఆడదామా అనగానే అభి నేను రెడీ అనగానే Rishi Abhi table tennis start చేశారు. ముందు 2 రౌండ్స్ అభి గెలిచాడు. సూర్య, కృతి, వినయ్ తప్ప మిగతా వాళ్ళు క్లాప్స్ కొట్టారు. వాళ్ళిద్దరూ అలా ఆడుతుంటే మిత్రకి కృతికి స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. నెక్స్ట్ థర్డ్ రౌండ్ రిషి గెలిచాడు. అందరూ క్లాప్స్ కొట్టారు. సూర్య అయితే ఏకంగా రిషికి ముద్దు పెట్టాడు. రిషి రే నీతో పాటు నన్ను తేడా అనుకుంటారు అందరూ అన్నాడు. అందరూ నవ్వేశారు. వినయ్ హమ్మయ్య. కృతి నవ్వింది. నా ప్లాన్ సక్సెస్ అయినట్లే ఉంది. వాళ్ళు ఆడుకుంటుంటే ఆడ లేడీస్ బయటకు వెళ్ళి గార్డెన్లో కూర్చున్నారు. మిత్ర, కృతి రిషి అనౌన్స్ చేయగానే వాళ్ళింటికి వెళ్ళిపోతారా? కృతి ఊహుం, అటూ ఇటూ తిరుగుతూ ఉంటా. సుప్రజ అంటే ఈ ఫ్లాట్ వదలరా? కృతి వదలం, మాకు స్పెషల్ ఎప్పటికీ. సుప్రజ ఏంటో అంత స్పెషల్? మిత్ర అదే అక్క అంటూ చెవిలో ఏదో చెప్పింది. సుప్రజ హైఫైవ్ ఇచ్చి కరెక్టే అనగానే ఇద్దరూ నవ్వుకున్నారు. కృతి బుంగమూతి పెట్టి మా ఆయనకి చెప్తా అన్నది. మిత్ర అమ్మో ఇప్పుడు ఎలా, భయం వేస్తుంది అనగానే సుప్రజ మళ్ళీ నవ్వింది. కృతి, శిశిర ముచ్చటగా చూస్తుంది వీళ్ళని. సుప్రజ మిత్ర వీళ్ళకి అమ్మాయి పుడుతుందా అబ్బాయా? మిత్ర మళ్ళీ చెవిలో ఏదో చెప్పింది. సుప్రజ కరెక్టే అని పడిపడి నవ్వింది. కృతి కోపంగా చూస్తుంది. మిత్ర అక్క ఇంకొకటి గమనించావా? ముందు ఆ ఇండ్లు, తర్వాత ఐలాండ్, నెక్స్ట్ కాశ్మీర్. ఇప్పుడు చెప్పు నేను చెప్పింది కరెక్టేగనా? సుప్రజ కరెక్టేనే. అందుకా హీరోగారు అంత ప్లాన్డ్గా ఉన్నాడు? కృతి రిషికి కాల్ చేసింది. రిషి ఏంటి చిన్ను? కృతి చూడు నాన్న, సీఏ పాప డాక్టర్ పాప మన మీద జోకులు వేసుకుని నవ్వుకుంటున్నారు. రిషి కాల్ కట్ చేసి 2 నిమిషాల్లో అక్కడ ఉన్నాడు. ఎవర్రా నా బుడ్డోడిని ఏడిపిస్తున్నారు అంటూ కృతిని లేపి భుజం చుట్టూ చేతులేశాడు. మిత్ర నేనేరా, అయితే ఏంటి ఇప్పుడు? కృతి రిషి చెవిలో మన ప్రాజెక్ట్ గురించి జోక్స్ వేస్తున్నారు. రిషి డాక్టర్ పాప ఎగేసుకుంటూ వచ్చి పళ్ళిగిలిస్తున్నా. వెళ్ళు మాకు లంచ్ ఏర్పాట్లు చూడు. సుప్రజ లేచింది. మిత్ర తోయ్ ఓయ్ నీ కూతురు పైన లేచింది వెళ్ళలే అన్నాడు. మిత్ర అది అప్పుడే లేవదు, నువ్వు తగ్గుబే. రిషి ఓయ్ మా ఆవిడని ఏడిపిస్తే మీ అమ్మాయిని ఏడిపిస్తా. కృతి ఆహా చూసావా? మిత్ర తొక్కలే నేను తగ్గను రే, ఆడలేడీస్ ఉన్న చోటు నీకు ఏం పనిరా దొబ్బే. రిషి ఇక్కడ మా ఆవిడ శిశిర తప్ప ఆడోళ్ళు ఏరే, నాకు కనిపించటం లేదు అంతే. సుప్రజ మిత్ర రిషిని కొట్టబోతే పరిగెత్తాడు. వాళ్ళిద్దరూ తన వెనకే వెళ్ళారు. శిశిర నాకు మీ ఫ్రెండ్షిప్ ఇంకా లవ్ కెరీర్ చూస్తుంటే చాలా ముచ్చటగా మోర్ ఓవర్ జెలస్గా ఉంది. కృతి నవ్వింది. అభి వచ్చి కృతిని అని పిలిచాడు. కృతికి అంత కోపం తగ్గింది. ఏం మాట్లాడలేదు. శిశిర లేచి ఇప్పుడే వస్తా అని వెళ్ళింది. రిషి, మిత్ర వస్తూ వస్తూ వీళ్ళని చూసి ఆగిపోయారు. అభి కృతితో, కృతి నీతో మాట్లాడాలి. కృతి వెళ్ళిపోతుంటే అభి తనకు ఎదురుగా వచ్చి ప్లీజ్ 5 మినిట్స్. కృతి ఆగింది. అభి, కృతి సారీ అని చెప్పి నీ ఫ్రెండ్షిప్ వాల్యూ నువ్వు తక్కువ చేయలేను. నేను మనిషిని. నాకు చిన్నప్పటి నుంచి నువ్వంటే ఇష్టం. అది చెప్పేలోపు రిషి దగ్గరయ్యాడు. కృతి కోపంగా చూసింది. అభి నువ్వు ఎలా చూసినా నేను చెప్పేది వినాల్సిందే. మిత్ర ఏంట్రా వీడు ఏమంటున్నాడు? రిషి ఆ వెళ్ళవే, వెళ్ళి చెడగొట్టాయి అంతా నువ్వు నీ ఆగు. అభి నేను నీకు ఏనాడు నా ప్రేమను తెలపలేదు. ఎందుకంటే రిషి నువ్వు రిషిని కాదు నన్నే పెళ్లి చేసుకుంటావు అని ఎంతసేపు ఆలోచించేవాడిని. దానికి కారణం మీ డాడీ కూడా. కానీ ఒక్కటి, మీ ఇద్దరూ విడిపోవాలని కోరుకున్నా కానీ మీ ఇద్దరిని విడదీయాలని నేను ఏ ప్రయత్నం చేయలేదు. కృతి 4 సంవత్సరాల స్నేహం అనే ముసుగులో ఉన్నావు కదా అభి, దీన్నేమంటారు? అభి అదే నేను చేసిన తప్పు. నువ్వు రిషి లేకుండా ఉండలేవు అని తెలిసి కూడా అంటూ తలదించుకున్నాడు. మిత్ర వీడు ఒక్కడు నోరు మూసుకొని ఉండకుండా. అభి అందుకే నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు కృతి, నన్ను నేను నిరూపించుకుంటా ప్లీజ్, నీ బెస్ట్ ఫ్రెండ్ అభిరామ్గా. రిషి వచ్చి చిన్ను వీడికి మాట్లాడడం రాదు. కృతి నీకు వచ్చుగా. మిత్ర ఇదంతా కాదే, వాడు చేసిన దానికి ఫీల్ అవుతున్నాడు. రిషి అవును చిన్ను, నా కోసం నమ్మని మని చెప్పను, వాడికి ఛాన్స్ ఇవ్వు. మిత్ర చేయి చాపింది. రిషి వేశాడు. అభి కూడా వేశాడు. కృతి వేయాలా వద్దా అంటూ రిషి వైపు చూసింది. రిషి నమ్ము అంటూ కళ్ళు ఆర్పాడు. కృతి కూడా చేయి కలిపింది. లంచ్ చేశాక అందరూ మళ్ళీ కబుర్లలో మునిగిపోయారు. సెల్ఫీలు దిగారు. చూస్తుండగానే సాయంత్రం అయింది. వినయ్ సుప్రజని పక్కకి తీసుకెళ్లి అంతా బాగుంది. కృతి రిషికి దగ్గరైనట్లే ఉంటుంది. నేను చూడగానే పక్కకు వెళ్ళిపోతుంది. ఏదో క్లారిటీ మిస్ అవుతుంది అన్నాడు. సుప్రజ నవ్వి వాళ్ళు ఎప్పుడో కలిసిపోయారు అనగానే వినయ్ ఆశ్చర్యంగా అవునా? సుప్రజ అవును అంటూ జరిగింది చెప్పింది. అంతా విని వినయ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పరిగెత్తుకుంటూ రిషి దగ్గరకు వెళ్ళాడు. రిషి I am very happy యార్ అని హగ్ చేసుకున్నాడు. రిషి సుప్రజ వైపు చూశాడు. సుప్రజ తల ఊపింది. కృతి వచ్చి సారీ వినయ్ గారు, మిమ్మల్ని టీజ్ చేద్దామని మొన్న అలా చేశాను. వినయ్ ఎలా అయితే ఏంటి, మా పెళ్ళికి రూట్ క్లియర్ అయింది. అందరూ హే అంటూ అరిచారు. రిషి ఫోన్ మోగింది. లిఫ్ట్ చేసి అవతల వాళ్ళు చెప్పింది విని వాట్ అని అరిచాడు. ఫోన్ కట్ చేయగానే కృతి ఏమైంది? రిషి కేకే గారు హార్ట్అటాక్తో చనిపోయారు.